ఉపోద్ఘాతంలో ఐదవ దాని గురించి తెలుసుకోబోతున్నాం. కౌటిల్యుడి భరతఖండంలోని ఏ ప్రాంతం వాడో నిర్ణయించుటకు కావలసిన ఆధారం లభించలేదు. సత్యయదిని నిశ్చయముగా తెలియని సందర్భంలో ఊహాగానమున ఎంతో అవకాశమున్నది. ఇట్టి అవకాశమును పురస్కరించుకొని పరిశోధకులు కొందరితడు దక్షిణాత్యుడనియు మరికొందరితడు వింధ్యకు ఉత్తరమునందు ఆర్యావర్తముననియు నిరూపించుటకు ప్రయత్నం చేయుచున్నారు. కానీ వీరు సూచించు కారణములేనియు సమర్థించదగినవి కావు. ఇతడు దక్షిణాత్యుడని భావించుచున్నారు. చూపించు కారణములలో ఉపోద్ఘాతము 21. కొన్ని ఇచ్చట పేర్కొనదగినవి మరికొన్ని మార్గములను వివరించు సందర్భమున మెట్ట మార్గములలో కంబళ్ళ చర్మములు గృహము లభించు సింహవంతము నాకు వెళ్ళు ఉత్తర మార్గమున కంటే శంఖములు వజ్రములు మణులు ముత్యపు లభించు దక్షిణాపదములకన్నీయు వెళ్ళు దక్షిణ మార్గము ఉత్తమనని కౌటిల్యుడు చెప్పెను. 7-12-23 2024. ఇట్లే దక్షిణ దేశమందలి రత్నముల నత్యధికముగా ప్రశంసించియున్నాడు. 2-11-23. ఈ ప్రశంసల కితని స్వదేశాభిమానమే కారణమని వీరి ఊహ. ఇదిగాక అర్థశాస్త్రపు వ్రాతప్రతులనేకములు దక్షిణాదేశమునందే లభించుతున్నవి. దీనికి తోడు అర్థశాస్త్రములలో వివరములు కొన్ని బౌధాయన సూత్రములలోని వివరములకు సాదృశ్యము కలిగినవి.
బౌధాయనుడు దాక్షిణాత్యుడు. కౌటిల్యుడు కూడా దాక్షిణాత్యుడగుటయే ఈ సాదృశ్యమునకు హేతువుగా నుండవలెనని వీరి అభిప్రాయము. ఇట్లే దాక్షిణాత్యుడగు దండి మహాకవికి కౌటిల్యుడు అర్థశాస్త్రములతో పరిచయము తక్కిన సంస్కృత గ్రంథములతోటి పరిచయము కంటే అత్యధికముగా ఉన్నది. దీనికి కారణము కౌటిల్యుడు దాక్షిణాత్యుడే అని ఈ వర్గమునకు చెందిన పరిశోధకుల వాదము. కాని ఇది బలము లేని వాదమని చెప్పక తప్పదు. కౌటిల్యుడు దక్షిణ మార్గమున రత్నములను ప్రసరించుటకు అతని స్వదేశాభిమానము కారణమే కాజాలదు. ఇందునకు రత్నములు విలువగల పదార్థములు లగుటయు అవి దక్షిణ దేశమున లభించుటయు కారణములని అతడే చెప్పియున్నాడు. బౌధాయన కౌటిల్యుడు గ్రంథములలోని సాదృశ్యమునకు వారిద్దరు దాక్షిణాత్యులగుట కారణమని చెప్పరాదు. వారిద్దరు ఒకే మూల గ్రంథము నుండి వివరములనేకములను సేకరించియుండుట కూడా దీనికి కారణము కావచ్చు. దండి మహాకవి అర్థశాస్త్రముతో పరిచయముండుటకు అర్థశాస్త్రములోని విషయములు అనేకములు అతని రచనకు అవసరములగుయట. ముద్రారాక్షసము వ్రాసిన అభిషేకదత్తుడు దాక్షిణాత్యుడు కాకపోయినా కౌటిల్యునితో దండి కంటే ఎక్కువ పరిచయము గలవాడు. కవుల పరస్పర పరిచయము ఒకే ప్రదేశము నివసించవలసిన అవసరం లేదు. అర్థశాస్త్రపు వ్రాతప్రతులటయు ఉత్తర ప్రాంత మందుకూడా లభించినవి. కావున కౌటిల్యుడు దాక్షిణాత్యుడని దృఢముగా నిరూపించుటకు కారణములు కనిపించదగినవని చెప్పవలెను. ఇతడు వింధ్యకు ఉత్తరమునగుడు ఆర్యావర్తమునకు చెందినవాడని భావించారు. దానికి తగిన కారణములు కొన్నింటిని సూచించియున్నారు. అర్థశాస్త్రము.